హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రామ్, మీరు చూస్తున్నారు Ram Technology in Telugu. Tech News episode one hundred సెవెంటీన్కి అయితే అందరూ స్వాగతం. రెడ్ డేట్ చూసుకుంటే జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అయితే మీకు చాలా ఇంట్రెస్టింగ్ టెక్ న్యూస్లు అయితే ఉన్నాయి. మిస్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు అయితే చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టెక్ న్యూస్ వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ వీడియో మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా మనం న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ నుంచి చూసుకుంటే మనకి విఐ నుంచి వోడాఫోన్ ఐడియా అయితే ఇంతకుముందుకు మనకి ఒక నాలుగు సిటీస్కి అయితే ఫైవ్ జీని అయితే తీసుకొచ్చింది టెస్ట్ చేయడానికి. ముంబై, ఢిల్లీ, అలాగే పాట్నా, అలాగే చండీగఢ్, ఈ నాలుగు సిటీస్కి అయితే ఇంతకుముందు తీసుకొచ్చింది. ఇప్పుడైతే ఇంకొక ట్వంటీ త్రీ సిటీస్కి అయితే ఈ ఫైవ్ జీని అయితే రోల్ అవుట్ చేయబోతున్నారు. త్వరలోనే మనం అయితే వోడాఫోన్ ఐడియా నుంచి అయితే ఫైవ్ జీ అయితే చూడబోతున్నాం. ఇక నెక్స్ట్ నేను చూసుకున్నా మనకి వివో నుంచి Vivo X two hundred F E అయితే ఇండియాలో అయితే త్వరలోనే రాబోతుంది, ఈ మంత్లోనే రాబోతుంది. ఇది కాంపాక్ట్ ఫోన్. సేమ్ ఇదే ఫోన్ చైనాలో మనకి ఎప్పుడో లాంచ్ అయిపోయింది, కాకపోతే పేరు వేరే. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లోనే లాంచ్ అయింది. వివో ఎక్స్ టూ హండ్రెడ్ సిరీస్తో పాటు Vivo X two hundred pro mini ఈ పేరుతో అయితే లాంచ్ అయింది. అప్పుడు లాంచ్ అయిన ఫోన్ ఇప్పుడైతే తీసుకొస్తున్నారు. కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే మార్చారు. మనకి ఇంతకుముందుకు చైనాలో లాంచ్ అయిన ఫోన్తో కంపేర్ చేస్తే దీంట్లో డిస్ప్లే సైజ్ అయితే మీకు సేమ్ ఉంటుంది, six point three one inches మనకి డిస్ప్లే సైజ్ అయితే ఉంటుంది. బ్యాటరీ చూసుకుంటే చైనాలో five thousand seven hundred M A H battery ఉంటే ఇండియాకి వచ్చేసరికి six thousand five hundred M A H battery అయితే తీసుకుని రాబోతున్నారు. అలాగే ప్రాసెసర్ అనేది అక్కడ MediaTek Dimensity eight four double zero processor use చేస్తే ఇక్కడికి వచ్చేసరికి MediaTek Dimensity eight three double zero processor అయితే యూజ్ చేస్తున్నారు. అలాగే కెమెరా డిపార్ట్మెంట్లో చూసుకుంటే back side triple camera same cameras అయితే ఉంటాయి. చైనాలో అలా తీసుకొచ్చారు, ఇండియాలో కూడా అలా తీసుకొస్తున్నారు. Back side fifty mega pixel triple camera setup ఉంటుంది. ఈ కెమెరాస్ అయితే మనకి జేస్ లెన్స్ అయితే వస్తాయి. క్వాలిటీ మాత్రం ఒక రేంజ్ లో అయితే ఉంటుంది. ఈ మొబైల్ మనకి ఐపీ సిక్స్టీ సిక్స్ అలాగే సిక్స్టీ నైన్ రేటింగ్ కూడా ఉంటుంది. కంప్లీట్గా వాటర్ రెసిస్టెంట్, నీళ్ళలో ముంచిన ఫోన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ మొబైల్ ప్రైస్ మన ఇండియాలో అరౌండ్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ మధ్యలో ఉండొస్తుందని తెలుస్తుంది. మనకి రీసెంట్గా one plus thirteen S launch అయింది కదా ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి, బట్ ఆ ప్రైస్ సెగ్మెంట్లోనే వన్ ప్లస్ థర్టీన్ కాంపిటీషన్గా ఈ ఫోన్ అయితే మనం చూడబోతున్నాం. కానీ కెమెరాస్ మాత్రం చాలా బాగుంటాయి. ఇక నెక్స్ట్ నేను చూసుకున్నా మనకి Nothing Phone 3 నుంచి ఈ ఫోన్ అయితే చాలా హైప్ అయితే అయిపోతుంది. ఈ మొబైల్ ఈసారి మనకి బ్యాక్ సైడ్ పెరిస్కోప్ కెమెరా అయితే తీసుకొని రాబోతున్నారు. మనకి టెలిఫోటో పెరిస్కోప్ కెమెరా అయితే ఈ ఫోన్లో అయితే ఉండబోతుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి మూడు కెమెరాలు అయితే ఉంటాయి. ఫిఫ్టీ మెగా పిక్సెల్ మెయిన్ కెమెరా, ఇంకొక ఫిఫ్టీ మెగా పిక్సెల్ చూసుకుంటే అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా, ఇంకొక ఫిఫ్టీ మెగా పిక్సెల్ చూసుకుంటే టెలిఫోటో పెరిస్కోప్ కెమెరా అయితే తీసుకొని రాబోతున్నారు. ఈ కెమెరాని వీళ్ళు ఎక్కువ హైలైట్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ కెమెరాస్ అనేటివి ఫ్లాగ్షిప్ మొబైల్స్లో యూజ్ చేస్తారు. మనకి ముప్పై వేల బడ్జెట్లో కూడా పెరిస్కోప్ కెమెరా అయితే ఉండదు. బట్ ఈసారి అయితే ఈ ఫోన్లో తీసుకొస్తున్నారు. ఈ ఫోన్ ప్రైస్ మనకి నలభై వేల పైన అయితే ఉంటుంది. అలాగే మొబైల్ బ్యాటరీ చూసుకుంటే five thousand one fifty M A H బ్యాటరీతో పాటు సిక్స్టీ ఫైవ్ వాట్స్ మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుంది. అలాగే మొబైల్ యూజ్ చేసిన ప్రాసెసర్ మనకి తెలుసు, రీసెంట్గా ఐక్యూ నియో టెన్లో పోకో ఎఫ్ సెవెన్లో తీసుకొచ్చారు. Qualcomm Snapdragon eight S Gen four processor అయితే దీంట్లో అయితే ఉంటుంది. కానీ ప్రైస్ మాత్రం నలభై ఐదు వేలు దగ్గరలో అయితే మొబైల్ ప్రైస్ అయితే ఉంటుంది. చూడాలి ఈ ఫోన్లో మనకి ఈసారి కొత్తగా ఏం తీసుకొస్తారు, డిజైన్ కూడా మారబోతుంది. ఇంతకుముందు తీసుకొచ్చిన నథింగ్ ఫోన్ వన్ టూ లాగా ఎల్ఈడి లైట్స్ అయితే ఉండవు, గ్లిఫ్ మ్యాట్రిక్స్ అని వీళ్ళైతే కొత్తగా తీసుకొస్తున్నారు. చూడాలి మొబైల్ ప్రైస్ ఎంత పడతారో. ఈ మొబైల్ అయితే ఈ మంత్లో లాంచ్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఈ మొబైల్ కొనాలనుకుంటే నలభై ఐదు వేలు పైకి అయితే పెట్టాలి. బట్ ఇదైతే కన్ఫర్మ్, ప్రైస్ అనేది ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. బట్ మీరైతే ఒకవేళ కొనాలనుకుంటే మాత్రం ఇది ప్రైస్. ఇక నెక్స్ట్ చూసుకుంటే వాట్సాప్ నుంచి వాట్సాప్ అయితే మల్టీ అకౌంట్ ఫీచర్ని అయితే ఐఓఎస్లో అయితే టెస్ట్ చేస్తుంది. ఈ ఫీచర్ ఆల్రెడీ ఆండ్రాయిడ్ ఫోన్లో ఎప్పుడో వచ్చింది, కానీ ఇంకా ఐఓఎస్కి అయితే టెస్ట్ చేస్తున్నారు. అంటే మనం ఒకటే వాట్సాప్లో రెండు అకౌంట్ల మధ్య స్విచ్ అయితే అవ్వచ్చు, రెండు నెంబర్లతో మనం లాగిన్ చేసుకొని స్విచ్ అయితే అవ్వచ్చు. ఒకటే వాట్సాప్లో రెండు అకౌంట్లు అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ ఆండ్రాయిడ్లో ఎప్పుడో వచ్చింది, కానీ ఇప్పుడైతే ఐఓఎస్లో అయితే టెస్ట్ చేస్తున్నారు. త్వరలోనే ఈ ఫీచర్ని అయితే ఐఓఎస్లో అయితే చూడబోతున్నాం. నెక్స్ట్ ఏం చూసుకున్నా మనకి లెనోవో నుంచి లెనోవో యోగా ట్యాబ్ ప్లస్ అని ఒక ట్యాబ్ని అయితే మన ఇండియాలో లాంచ్ చేసింది లెనోవో అయితే వెరీ సూన్. బట్ ఈ ట్యాబ్ అనేది అమెజాన్లోకి అయితే రాబోతుంది. ఇందులో ఫీచర్స్ అనేటివి కొంచెం బాగున్నాయి. ఇందులో మనకి యూజ్ చేసిన ప్రాసెసర్ చూసుకుంటే Qualcomm Snapdragon eight Gen three processor అయితే దీంట్లో యూజ్ చేస్తారు. ఈ ట్యాబ్లో డిస్ప్లే చూసుకుంటే twelve point seven inches three K display అయితే ఉండబోతుంది. టూ కే కాదు, త్రీ కే డిస్ప్లే అయితే ఈ ట్యాబ్లో అయితే తీసుకుని రాబోతుంది లెనోవో. అలాగే బ్యాటరీ చూసుకుంటే ten thousand two hundred m A h battery అయితే ఈ ట్యాబ్లో అయితే ఉండబోతుంది. అలాగే ఈ ట్యాబ్తో పాటు బాక్స్లోనే పెన్ను అలాగే కీబోర్డ్ని అయితే ఇంక్లూడింగ్ చేస్తారంట. దీని ప్రైస్ అయితే మనకి అరౌండ్ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు అయితే ఉండొచ్చు అని తెలుస్తుంది. బట్ ఇక్కడ స్పెసిఫికేషన్స్ అయితే చాలా బాగున్నాయి. Three K display, ten thousand two hundred m A h battery, అలాగే ప్రాసెసర్ కూడా Qualcomm Snapdragon eight Gen three processor అయితే ఉంటుంది. ముప్పై వేల దగ్గరలో మాత్రం ఈ ట్యాబ్ వస్తే చాలా బాగుంటుంది. స్పెసిఫికేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక నెక్స్ట్ నేను చూసుకున్న మనకి సామ్సంగ్ నుంచి సామ్సంగ్ అయితే జూలై ఏడో తారీఖున అన్ప్యాక్ అండ్ ఈవెంట్ అయితే మన ఇండియాలో కండక్ట్ చేస్తుంది. ఇందులో వీళ్ళైతే Samsung Galaxy Z Flip seven, Z Fold seven, అలాగే సామ్సంగ్ గ్యాలక్సీ వాచ్ ఎయిట్, అలాగే గ్యాలక్సీ వాచ్ ఎయిట్ క్లాసిక్, అలాగే కొత్త ఇయర్ బడ్స్ అయితే లాంచ్ చేస్తుంది. ఇప్పుడైతే వీళ్ళ వెబ్సైట్లో ప్రీ రిజర్వేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఒకవేళ మీరు ప్రీ రిజర్వేషన్ చేసుకోవాలనుకుంటే వన్ త్రిబుల్ నైన్ పెట్టి మీరు ప్రీ రిజర్వేషన్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మీకు ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల బెనిఫిట్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తామని వీళ్ళైతే చెప్తున్నారు. ఒకవేళ మీరు ఖచ్చితంగా ఈ మొబైల్స్ని కొంటారు అనుకుంటే మాత్రం ప్రీ రిజర్వేషన్ చేసుకోండి. ప్రైస్ ఎంత ఉన్నా మాకు పర్లేదు అనుకుంటే మాత్రం చేసుకోండి. ఎందుకంటే మనకి ఫోల్డ్ సిరీస్ కానీ ఫ్లిప్ సిరీస్ కానీ లాంచ్ అప్పుడు ప్రైస్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే ప్రైస్ అనేది చాలా డ్రాప్ అయితే అయిపోతుంది. వాచ్ ఎయిట్ ఎయిట్ క్లాసిక్ కూడా వీటి ప్రైస్ కూడా ఎక్కువ అయితే ఉంటుంది. బట్ నా సజెషన్ అయితే లాంచ్ అయినా ఇమీడియట్గా కొనకుండా ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ ఆగారనుకోండి, చాలా ప్రైస్ అనేది డ్రాప్ అయితే అయిపోతుంది. అప్పుడు మీరు కొనవచ్చు. బట్ ఒకవేళ మీకు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి మీరు కొనాలనుకుంటే కొనవచ్చు. మీరు కొనాలనుకుంటే ఫస్ట్ అయితే ప్రీ రిజర్వేషన్ చేసుకోండి. ప్రెసెంట్ లాంచ్ అయిన అమ్మటే నేను కొంటాను అనుకుంటే మీరు ప్రీ రిజర్వేషన్ చేసుకోండి, మీకు ఆరు వేల విలువ గల బెనిఫిట్స్ అయితే మీరు పొందుతారు. నెక్స్ట్ న్యూస్ కూడా మనకి సామ్సంగ్ నుంచి Samsung one U I బీటాని అయితే సామ్సంగ్ గ్యాలక్సీ వాచ్ సెవెన్కి అలాగే వాచ్ అల్ట్రాకి అయితే తీసుకొస్తున్నారు. ఒకవేళ మీరు ఈ వాచెస్ని యూజ్ చేస్తున్నట్లయితే బీటా అయితే మీరు యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు బీటా యూజ్ చేయాలనుకుంటే బట్ ఆగండి స్టేబుల్ వచ్చేదాకా. స్టేబుల్లో మీకు మొత్తం ఫీచర్స్ అయితే చాలా బాగుంటాయి. బీటా యూజ్ చేస్తే మీకు కొన్ని బగ్స్ ఉంటాయి, కొన్ని ఎర్రర్స్ అయితే ఉంటాయి. మీరైతే స్టేబుల్ వచ్చేదాకా ఆగండి. ఒకవేళ మీకు మీరు యూజ్ చేయాలనుకుంటే ఆ ఫీచర్స్ అనేవి బీటా అయితే ప్రెజెంట్ అయితే రిలీజ్ చేశారు. యూజ్ చేయాలనుకుంటే గ్యాలక్సీ వాచ్ సెవెన్ అలాగే అల్ట్రాలో అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. వీటికైతే బీటా సపోర్ట్ అయితే తీసుకొచ్చింది సామ్సంగ్ అయితే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు Tech News అయితే. ఈ Tech News మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని tech news videos, unboxing videos, tech related videos అయితే మీకోసం చాలా తీసుకొస్తాను. అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఎనేబుల్ చేయండి. Thanks for watching. Bye bye now.